Temple.
కాబట్టి ఈ యొక్క ఆలయము యొక్క బాధ్యత నీవు తీసుకోవాలని నేను ఆశపడుతున్నాడు.
See, your house, your house at home, you clean it, no?
చూడండి చూడండి మీ ఇంట్లో మీ ఇంటిని మీరే సి- సి- ప- శుద్ధపరుస్తారు.
Your house, you paint it nicely, no?
చూడండి, మీ ఇంటికి మంచి రంగులు వేస్తారు.
You don't expect pastor come and clean my house and, and paint my house.
Pastor గారు మా ఇంటికి వచ్చి కొంచెం శుద్ధి చేసి పెయింట్ వేయమని చెప్తారా?
You do it yourself, no?
మిమ్మల్ని మీరే చేస్తారు కదా ఆ పని.
Like that.
అక్షరాలు ఆ రీతిగా.
You, the spirit person, you live in this temple.
చూడండి, మీ ఆత్మ అయినటువంటి మీరు వ్యక్తి కాబట్టి ఈ ఆలయంలో మీరు జీవిస్తున్నారు.
You are in charge of keeping it healthy.
కాబట్టి ఇది ఆయురారోగ్యంగా ఉండడం బాధ్యత మీరు తీసుకోవాలి.
Hallelujah. Sometimes the devil tortures us heavily.
కొన్నిసార్లు సాతాను మనల్ని చాలా చిత్రహింసలు చెప్పెడతాడండి.
Today, the whole day, such a headache, such a torture.
ఈరోజు దినమంతా కూడా ఎంతో భయంకరమైనటువంటి తలపోటు.
Now I'm okay.
ఇప్పుడు నేను మంచిగా ఉన్నానండి.
I washed my head, that was the solution. Hallelujah.
మరి నేను నా తల కడుక్కున్నాను, అయిపోయిందండి, అంతే జవాబు.
Maybe the overheat or something, I don't know. Maybe the overheat.
కావచ్చండి, మరి వేడి
Something, but I got the victory.
ఏదో రీతిగా నేను స్వస్థత పరచబడ్డాను.
The devil will try to torture us.
కాబట్టి ఈ రీతిగా సాతాను ఆక్రమించడానికి ప్రయత్నిస్తాడు.
Do you accept it?
నీవు దానిని అంగీకరిస్తావా?
Or do you say, devil, you're defeated, I don't receive it?
లేదా సాతానా నీ- నీవు ఓడిపోయావు కాబట్టి నేను దాన్ని స్వీకరించను అంటున్నావా?
Hallelujah. You know, when the Holy Spirit told me like that, that I have to, the just shall live by his own faith,
hallelujah. కాబట్టి ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మరి నీతిమంతుడు విశ్వాసం వలన జీవిస్తాడని చెప్పినప్పుడు ఏమి చేయాలో నాకు తెలియలేదండి.
I didn't know what to do. I thought always, all my life, my pastor has to pray for me.
నేను చ- అనుకుంది ఏంటంటే నా జీవితకాలం అంతా కూడా పాద్రి గారు నా కోసం ప్రార్థన చేయాలి.
And then I got a book.
అప్పుడు ఒక పుస్తకం తీసుకున్నాను.
Yeah, I, I had asthma also.
మరి అప్పుడు నాకు ఉబ్బసవ్యాధి కూడా ఉండింది.
The doctor told me I have asthma.
మరి ఆస్త ఉబ్బసం ఉందని చెప్పారు వైద్యులు.
I accepted the asthma.
నేను దాన్ని స్వీకరించాను కాబట్టి అది వచ్చేసింది.
I went home with my asthma.
మరి నా యొక్క ఉబ్బస వ్యాధితో నేను ఇంటికి వెళ్ళాను.
I have asthma now, my asthma.
ఇప్- ఇప్పుడు నా ఉపసము నా ఉబ్బస వ్యాధి.
How many of you feel like that, that you have your disease?
ఎంతమంది ఇది నా వ్యాధి అని ఎంతమంది అనుకుంటున్నారు? చేతులు ఎత్తండి.
See, sometimes people ask me, how is your headache?
కొన్నిసార్లు అడుగుతారు కదా, నీ తలనొప్పి ఎలా ఉంది అని అడుగుతారు.
You know what is my answer?
నా జవాబు ఏంటో తెలుసా?
Not my headache, devil's headache.
నా తలనొప్పి కాదు, సాతాను తలనొప్పి అంటాను.
Hallelujah.
Hallelujah.
That headache doesn't belong to me.
ఎందుకంటే ఆ తలపోటు అనేది నాది కాదు.
I, I refuse to accept it.
నేను దానిని ఏమాత్రం అంగీకరించను, తృణీకరిస్తాను.
That headache belongs to the devil, not to me.
ఆ తలపోటు నాది కాదు, సాతాంది.
Sometimes it takes some time to kick it out.
కొన్నిసార్లు అది వెలగొట్టడానికి కొంచెం సమయం పట్టవచ్చు.
You kick it out by the word of God,
దేవుని మాట ద్వారా దానిని వెలగొడతావు, సాతానుని గద్దిస్తావు, లేఖన భాగాలు పలుకుతావు,
rebuking the devil, speaking scriptures, asking the Holy Spirit, Lord, what should I do?
పరిశుద్ధాత్మని ప్రభా ఏం చేయమంటారని అడుగుతావు.
See, I had a confusion. Should I wash my head? It will be cold, so it might be bad. Finally, I washed my head and that, that solved the headache.
చూడండి, మరి ఈరోజు కొంచెం అయోమయ అయోమయమైంది. అయితే తల ఎప్పుడైతే నేను కడుక్కున్నానో నా తలనొప్పి వెళ్ళిపోయిందండి.
See, many times the things, no?
చూడండి, అనేక సార్లు ఈ చిన్న విషయాలు, ఇప్పుడు నా తల బాగుందండి.
Now my head is perfect. See, even I said my headache. Did you notice that?
చూడండి, నేను కూడా చెప్పాను నా తలపోటని.
How much we are used to accepting what the devil wants to bring into our life.
చూడండి, సాతాను ఏదైతే మన జీవితానికి తీసుకొని రావాలని ఆశపడుతున్నాడో ఎంతగానో దాన్ని స్వీకరిస్తుంటాం.
Rebel against it.
దాని పట్ల తిరుగుబాటు చేయండి, దాని పట్ల కోపాన్ని కలిగి ఉండండి, వాని పట్ల కోపాన్ని కలిగి ఉండండి.
Get angry at it. Get angry at it. You devil, that is not my headache, that's your headache.
సాతానా, ఇది నీ తలపోటు, నా తలపోటు కాదు, వెళ్ళిపో, వెళ్ళిపో.
Get out. Get out. Jesus says the violent take the kingdom by force.
చూడండి, బలాత్కారులు బలవంతంగా దేవుని యొక్క రాజ్యాన్ని తీసుకుంటారంట.
You know Kenneth Hagin?
Kenneth Hagen గురించి విన్నారా?
Powerful man of God, thousands of people were healed through him.
బలమైనటువంటి దైవజనుడు, వేలాది మంది ప్రజలు స్వస్థపరచబడ్డారు.
His grandmother, she understood the teaching of the Word of God. She lived a very healthy life. Any sickness attack that came, she could overcome it, his grandmother.
చూడండి, తన అమ్మమ్మ గారు మరి దేవుని యొక్క వాక్యంలో ఉన్నటువంటి సూత్రాలను నేర్చుకొని ఎటువంటి రోగమున్నా సరే విశ్వాసం ద్వారా ఆమె జయించగలిగింది.
But his own mother,
కానీ తన సొంత తల్లి
anytime some sickness came,
ఆ విధంగా రుగ్మతలు రోగములు వచ్చినప్పుడు, ఓ నేను ఇంట్లోనే ఉంటానండి, నేను సంఘానికి వెళ్ళనండి, ఓ ఏదో సమస్య అండి.
oh, I stay at home. I won't go to church. Oh, some problem. You know, and the devil was so happy.
చూడండి, దాన్ని బట్టి సం సాతాను ఎంతో సంతోషించాడు.
Very good, this woman believes me.
ఓ ఈ యొక్క స్త్రీ నన్ను నమ్ముతుంది, చాలా మంచిది,
I can just attack her with sickness and she will not go to church. She will not hear the word of God.
కాబట్టి నేను ఆమెను ఎప్పుడు కూడా మరి రోగం చేత ఆక్రమించినట్లయితే ఆమె సంఘానికి వెళ్ళదు, ప్రార్థన చేయదు.
And he could not help her.
అయితే ఆయన ఆమెకు సహాయం చేయలేకపోయాడు.
Because for some time when he prayed for her, it helped her.
ఎందుకంటే కొద్ది కొన్ని రోజులు ప్రార్థన చేసినప్పుడు అది సహాయపడింది.
And then God says, see, she knows everything. Now she has to take authority.
కాబట్టి అప్పుడు దేవుడు తెలుసుకున్నాడు ఏంటంటే, ఈమె అన్నీ కూడా ఎరిగింది కాబట్టి ఈమె తన అధికారాన్ని వాడుకోవాలి.
But she was very lazy.
కానీ ఎప్పుడు కూడా సోమరిగా పడి ఉందండి, ఆమె తినలేకపోయింది.
She liked to eat and to sit at home and watch T V.
ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చొని టీవీ చూడటమే.
So he could not help her and she died young.
కాబట్టి కాబట్టి ఆయన సహాయం చేయలేకపోయాడు, ఆమె చనిపోయింది.
The violent take the kingdom by force.
ఎందుకంటే బలాత్కారులు బలవంతంగా దేవుని రాజ్యాన్ని తీసుకుంటారు.
See, death and life is in the power of your tongue.
చూడండి, మరణ జీవములు నీ నోటి నాలుక వశము.
So what you speak, how you use your tongue,
కాబట్టి నువ్వు ఎలా నీవు నోటిని వాడుతున్నావో ప్రాముఖ్యమైన విషయం.
that can heal you and it can kill you.
అది నిన్ను స్వస్థపరచగలదు లేదా నిన్ను చంపివేయగలదు.
When you always talk about your sickness, your sickness,
కానీ నువ్వు ఎప్పుడు కూడా నా రోగము నా రోగం అని అంటుంటావు.
the devil says, very good, I'm welcome. This is my house.
అయితే సాతాను ఏమంటాడంటే, అవును చాలా బాగా మాట్లాడుతున్నావు, ఇది నా ఆలయం అంటాడు.
He will not leave.
వాడు వదిలిపెట్టిపోడు.
So what happened with that asthma?
కాబట్టి నా యొక్క ఉబ్బసంతో ఏం జరిగింది?
The doctor said I have asthma and I believed it.
అయితే నాకు ఉబ్బసం ఉందని చెప్పినప్పుడు నేను నమ్మాను.
Praise God for the Holy Spirit.
పరిశుద్ధాత్మని బట్టి దేవునికి స్తోత్రం.
Somehow he gave me a book by a medical doctor, pastor. He says asthma is always demonic.
అయితే మరి ఒక వైద్యుడు, ఆయన దైవజనుడు, మరి ఒక పుస్తకం ఇచ్చారు. ఆయన అందులో ఏం రాయబడిందంటే ఉబ్బసం అనేది దురాత్మల చేత తేబడింది.
I was so scared.
నేను చాలా భయపడ్డానండి.
Asthma is demonic.
అమ్మ, దయ్యములతో పీడింపబడతా అంటే నాలో దయ్యం ఉందా?
There's a demon in me. I said, Jesus, what do I do?
Yesayya ఏం చేయాలయ్యా?
I was very scared.
నేను చాలా భయపడ్డాను.
I prayed, Jesus, what, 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 God, what, what to do?
యేసయ్యా ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి నాయన?
Jesus told me, you go on your knees and repent.
యేసయ్య చెప్పిన మాట ఏంటంటే నీవు మోకరించి పశ్చాత్తపడు.
Jesus, why should I repent? I'm sick. I'm poor, poor me. Why I'm...
యేసయ్యా నేను ఎందుకు ఇప్పుడు పశ్చాత్తాపడాలి ప్రభువా? అయ్యో నేను వ్యాధితో రోగంతో ఉన్నాను నాయనా.
Oh, Jesus, why you scold me?
అయ్యో యేసు నీవు నన్ను తిడుతున్నావా?
You know what he said?
ఆయన ఏమన్నాడు తెలుసా?
You have to repent
నీవు పశ్చాత్తాపడాలి,
because you believe the word of the doctors more than my word,
నా మాటకు అంటే ఎక్కువగా వైద్యుని మాటలు నీవు నమ్మి ఉన్నావు కనుక.
which says by stripes you have been healed.
నా మాట అంటుంది నేను పొందిన దెబ్బలు పడ్డావు.
Can you see how the devil has cheated us?
చూడండి, సాతాను ఏ రీతిగా మనల్ని మోసగిస్తున్నారు.
The doctor comes and gives us some very big name of some sickness that we have.
వైద్యులు ఏం చేస్తారంటే ఏదో పెద్ద రోగం ఉందని పెద్ద పేరు ఇచ్చేస్తారు.
And oh, big sickness.
ఓ పెద్ద రోగము, అది నువ్వు నమ్మ.
And we believe it.